జిల్లా గురజాల మండలంలోని దైంద మరియు తెలుకుంట్ల పోలిపాడు గ్రామాల్లో జల జీవన్ మిషన్ నిధులతో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుద్ధ్య శాఖ వారి ఆధ్వర్యంలో నూతనంగా నిర్మిస్తున్న ఒక లక్ష యాభై వేల లీటర్ల సామర్థ్యం ఉన్న overhead service reservoir water tank శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం తేలుకుంట్ల గ్రామం నందు రాష్ట్ర వ్యాప్తంగా గత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ అమల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూమి యజమానులకు ప్రభుత్వ రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు హాజరయ్యారు. ముందుగా ఎమ్మెల్యే యరపతినేని స్థానిక అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. అనంతరం వారు overhead service reservoir water ట్యాంకులకు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే యరపతినేని మాట్లాడుతూ తేలుకుట్ల గ్రామంలో జరుగుతున్న ఈ పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు హాజరు కావాల్సి ఉన్నదని, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ కార్యక్రమానికి వారు హాజరు కాలేకపోయారని ఎమ్మెల్యే తెలిపారు. మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గత పాలక ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పులను, ముఖ్యంగా రెవెన్యూ వ్యవస్థలో చేసిన తప్పులను సరిచేస్తూ రాజముద్రతో ఉన్న పాస్ పుస్తకాలను పంపిణీ చేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు.
పూజేకుల గోవిందరెడ్డి, ఉడుము లక్ష్మీకాంతం గారు.
హృదయపూర్వక నమస్కారాలు. యాక్చువల్గా ఈ ప్రోగ్రాం ఏడో తారీఖు ఈ పట్టాదారు పాస్బుక్ పంపిణీ కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి ఈ తేలకుట్ల గ్రామానికి ఈరోజు టైం ఇచ్చున్నారు. సీఎం గారు రావాల్సిన ప్రోగ్రాం ఇది. కానీ లాస్ట్ మినిట్లో స్థాపన కూడా ఉంది. సో కేంద్ర మంత్రి వాళ్ళందరూ వస్తున్నారు కాబట్టి అమరావతిలో మరి ఆ కార్యక్రమానికి వెళ్ళారు.
హలో.
లేదంటే ఈరోజు ముఖ్యమంత్రి గారి సభ ఇక్కడ మనం ఈ గడ్డ మీద జరగాల్సిన పరిస్థితి ఉండేదని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు మనం అధికారులుగా చెప్పారు, ఈ రీసర్వే చేసిన తర్వాత ఈ పట్టదారు పాస్బుక్స్ పంపిణీ మన నియోజకవర్గంలో దాదాపు ఇరవై వేలు పైగా తయారు చేశారు. పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఒక అసంబద్ధమైన పరిపాలన, రెవెన్యూ విభాగంలో గందరగోళమైన పరిస్థితులు, పొలాల మధ్య గడ్డల మధ్య తగాదాలు, వ్యక్తుల మధ్య తగాదాలు, రైతుల మధ్య తగాదాలు, ఇవన్నీ కూడా చాలా వరకు ఘర్షణ దారితీసి మనుషులు చనిపోయే పరిస్థితి కూడా.
సరిదిద్దాలంటే ఈ ప్రభుత్వం ఇవన్నీ కూడా రీసర్వే చేసి రైతుల హక్కు కాపాడే విధంగా కూడా రాజముద్ర తప్పితే ముఖ్యమంత్రి గారి ఫోటో కానీ రెవెన్యూ మంత్రి గారి ఫోటో కూడా ఈ పట్టాదారు పాస్బుక్స్ లో
గతంలో వాళ్ళు
చూస్తే పట్టాదారు పాస్బుక్స్ మీద వాళ్ళ ఫోటోలు, రాళ్ల మీద వాళ్ళ ఫోటోలు, ప్రభుత్వ కార్యాలయమైన రంగులు, చివరికి వాళ్ళ మొహాలు కూడా రంగులు వేసుకున్న పరిస్థితికి వచ్చారు. అహంకారపూరితమైన వాతావరణం రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు మనం అన్ని కూడా మనం చూసాం ఆ రోజు. కానీ ఈరోజు మనం చూస్తే మన ప్రభుత్వం చేసిన తప్పులు సరిదిద్దుకుంటూ ఎక్కడ హడావుడి లేకుండా ఆర్భాటం లేకుండా ముందుకెళ్తున్నాం తప్పితే ఎక్కడ మనం అధికారం ఉందని అభిప్రాయం కూడా మనం ఎక్కడ వ్యక్తపరచట్లేదు.